సాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల ప్యాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఎవరులే పైన మీ
రాముడు లక్ష్మణుడు మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నువ్వు ఇంటి పోయి ఏయ్ పోతా లేదా అనవు ఓనవు ఏనుక్కున్నా బాషా ఏనుక్కున్నా ఏనుక్కున్నా పెద్ద మంచి శివనా నువ్వుగానే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
Line line.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
కేక! ఆహా, రామలక్ష్మణ పెంచాలా, వేగం పెంచాలా. ఆహా, తదుపరి జత వారు ఏకే ఫార్టీ సెవెన్.
ఆకుల మంగయ్య.
ఆహా, వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి.
ఏక ఆరవ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
ఆ
బాబు తాడుతో కొట్టుతున్నామా మీరు?
కమిటీ సభ
చక్రాలు టచ్ కావాలి.
చూడాలి మిత్రమా, కమిటీ సభ్యులు ఆ చివర ఈ చివర. ఆహా, సమయం లేదు మిత్రమా. అల్లా ప్రకాష్ గారు, అరే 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 అరే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. గదలింగ గారు,
ఆ కేక
డీజిల్ చాలదు, పెట్రోల్ కావాలి. గాదలింగ,
ఆ
మంట మండాలంటే పెట్రోలే కావాలి.
గ్యాస్ మండలంట మరి వేగం పెంచాలా? ఆహా! తదుపరి జత వారు దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాము. ఏకే ఫార్టీ సెవెన్ ఆకుల మంగయ్య గారు, గుడెకల వాసస్సులు.
వెళ్ళాలి బాబా, లైన్ మీదకి వెళ్ళాలి.
అరే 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 ఐరవైరా!
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి ఆరవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
వేగం పెంచాలా అల్లా బకాష్ గారు? అబ్దుల్లా పెంచాలా? ఆహా ఆహా అరే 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 అరే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషములలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఏడవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
సమయము లేదు మిత్రమా, శరణమా వీరమరణ వేగం పెంచాలా? పోరా,
బాబు పగ్గాలు పైకేసుకోవాలి, కింద ఉండకూడదు.
గట్టిగా పోరాడాలా గాదలింగ గారు?
ఆహా,
లైవ్ కూడా తమ్ముడు, లైవ్
రామ లక్ష్మణ్. ఆహా!
మళ్ళీ పడుతుందా నీకోసం
రెండు చక్రాలు టచ్ కావాలి లైను.
చిందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
తదుపరి జతవారు అన్నగారు ఏకే ఫార్టీ సెవెన్ ముసలాయి గారు రెడీయా? పరదేశి ముసలాయి గారు.
వెళ్ళాలి బాబు, లైన్ మీదకి వెళ్ళాలి గాదలింగ గారు.
ఆహా!
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ప్రాణం తల్లి
ఏకే ఫార్టీ సెవెన్ ఆకుల మల్లయ్య గారు, మల్లయ్య గారు మీ పశువులను పట్టుకురావాల్సిందిగా కోరుచున్నాము. మంగయ్య గారు.
నీకోసం
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న మీకు సమయము మూడు నిమిషములు మాత్రమే. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ఏకా బాబా బోర్లైన్ బోర్లైన్. శ్రీ నడువులయ్య స్వామి ఆశీస్సులతో A K bulls A K forty seven Mallaiah గారు రావాలండి, అడ్వాన్స్ గా ఉండాలి మీరు.
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ఈ రోజు ఏకే ఫార్టీ సెవెన్ వస్తుందంట, చూడాలి మరి.
ఆడవారిని కూడా గమనించాలి. రావాలి డ్రాలో పన్నెండవ జత ఆకుల మంగయ్య గారు.
తీయనైన నీ విరహం మొదలైంది.
బాబు బోర్లైన్ బోర్లైన్.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి పదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఏకా బాబు బోర్లైన్ చూసుకోవాలమ్మా.
మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ రౌండ్ పూర్తి చేయాలి, తిరగాలి. అరవై తొమ్మిది అడుగుల ఒక అంగుళం దూరానైనా లాగాలి.
నువ్వు లేక
రావాలి మంగయ్య గారు, దయచేసి అడ్వాన్స్ గా ఉండాల్సిందే కోరుచున్నాము.
పాలు
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అరవై తొమ్మిది అడుగుల ఒక అంగుళం ముప్పై సెకండ్లు మాత్రమే.
ఓకే, thank you. సమయం పూర్తయినది.
ఏ కమత కూడా తమ్ముడు, ఏ కమత కొట్టద్దు. వాళ్ళు ఇష్టం అంటే రాజులతో కొడతారా? పందెం పందెమే.
బంగారి రామంజన్ గారు లైన్ చేయలేపా, ఆడ ఏకే ఫార్టీ సెవెన్ వస్తుంది.
డ్రాలో పదకొండవ జతగా శ్రీ గంజిల బడే సాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క అడుగు ఒక్క అంగుళము దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క అడుగు ఒక అంగుళాన్ని దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో పన్నెండవ జతగా శ్రీ నడువలయ్య స్వామి ఆశీస్సులతో ఏకే బుల్స్ నల్లా ఓబు.